అండి, నా పేరు మణికాంత్ రెడ్డి, విశాఖపట్నం N.A.D. బ్రాంచ్ భాష్యం విద్యా సంస్థ ప్రిన్సిపల్ని మాట్లాడుతున్నాను. నేడు వెలువడిన ఈ S.S.C రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలకు సంబంధించి ఈ గవర్నమెంట్ ఎప్పుడైతే విడుదల చేశారో దానికి సంబంధించి మా విద్యార్థులు చాలా మంచి మార్కులు సాధించడం జరిగింది, విద్యార్థిని విద్యార్థులు. సో దానికి సంబంధించి మా N.A.D. భాష్యంకి సంబంధించి మొత్తం మూడు వందల ఇరవై ఏడు మంది విద్యార్థులు పరీక్షకు హాజరవగా దానిలో మాలినేని లిఖిత అని పాపకి సంబంధించి ఐదు వందల తొంభై రెండు మార్కులు సాధించడం జరిగింది. ఈ ఘన విజయానికి సంబంధించి మా చైర్మన్ భాష్యం రామకృష్ణ గారు, మా వైజాగ్ సిఈఓ సత్యం గారు, మా జోనల్ ఇన్ఛార్జ్ వెంకట్ గారు అందరూ చాలా ఘనంగా అభినందించడం జరిగింది మా విద్యార్థులందరినీ. అంతేకాకుండా మన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఐదు వందల యాభై మార్కులు పైన సాధించిన విద్యార్థులు ఎనభై తొమ్మిది మంది ఉండగా ఐదు వందల పైన మార్కులు సాధించిన వారు నూట అరవై ఎనిమిది మంది ఉన్నారు. వీళ్ళల్లో మ్యాథ్స్కి మ్యాథ్స్లో వందకి వంద సాధించిన విద్యార్థులు పంతొమ్మిది మంది ఉండగా సైన్స్లో ఏడుగురు, సోషల్లో పన్నెండు మంది, ఇలాగా రాసిన ప్రతి విద్యార్థులు కూడా మంచి రిజల్ట్ని పొంది చాలా మంచి దీనిలో అభినందించ అభినందించడం జరిగింది. ప్లస్ దాంతోపాటు మా విద్యార్థులందరూ ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ రిజల్ట్ సాధించారో వీళ్ళే కాకుండా ఐఐటి ఓరియంటెడ్ కూడా మొన్న వెలువడిన రిజల్ట్లో మా గుంటూరు భాష్యం కాలేజీకి సంబంధించి పిల్లలందరూ కూడా మంచి రిజల్ట్ సాధించడం జరిగింది. అట్లాగే ఇప్పుడున్న ఎవరైతే S.S.C పబ్లిక్ ఎగ్జామ్స్లో మంచి మార్కులు సాధించిన విద్యార్థులందరూ కూడా మా గుంటూరు ఐఐటి కాలేజీలకు సంబంధించి దానికి కూడా సెలెక్ట్ అయ్యి ఇప్పుడు ప్రజెంట్ ఐఐటిలో రేపు ఫ్యూచర్లో కూడా మంచి మంచి ఐఐటి ర్యాంకులు సాధిస్తారని మాకు చాలా నమ్మకం ఉంది. అట్లాగే ఈ ఘనత సాధించిన విద్యార్థులకి ప్లస్ తల్లిదండ్రులందరికీ కూడా మా భాష్యం రామకృష్ణ సారు చైర్మన్ గారు, సిఇఓ సత్యం గారు, జోనల్ ఇన్ఛార్జ్ వెంకట్ గారు, మా స్టాఫ్ అందరూ కూడా అభినందిస్తూ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. Thank you అండి.
సార్, ఎవ్రీ ఇయర్ ఇదే రిజల్ట్ మీరు కంటిన్యూ చేస్తున్నారు. మిగతా స్కూల్తో పోల్చుకుంటే ఎలా సాధ్యం అవుతుంది?
మాకు ఈ విద్య రిజల్ట్ అనేది మా దగ్గర స్టాఫ్ వచ్చేటప్పటికి ఎక్స్పీరియన్స్డ్ స్టాఫ్తో పాటు మా దగ్గర స్టూడెంట్స్ని మేము ఆరో తరగతి నుంచే ట్రైనప్ చేసుకోవడం జరుగుతుందండి పిల్లలందరినీ. ఈ ట్రైనప్ చేసుకోవడం అప్పుడు చదివేవాడు ఎక్కడున్నా చదువుతాడు, చదవనోడిని మన భాష్యంలో ఇంప్రూవ్ చేస్తూ స్టూడెంట్స్ని టెన్త్ క్లాస్కి వచ్చేటప్పటికి ఖచ్చితంగా మంచి మార్కులు సాధించేలాగా మా టీచర్స్ మేమందరం కూడా దానికి వాళ్ళని ప్రోత్సహిస్తూ మోటివేట్ చేసుకుంటూ స్టూడెంట్స్ని మంచి రిజల్ట్ సాధించేలాగా మేము ప్రయత్నం చేయడం జరుగుతుందండి. Thank you.